Hi friends, welcome back to my channel. ఈరోజు ఎగ్ లాలీపాప్స్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మూడు కోడిగుడ్లను ఉడికించుకొని పొట్టు తీసుకోవాలి. ఈ కోడిగుడ్లని ఇలా తురుముకోవడం కానీ లేదా చాకుతో చిన్న ముక్కల్లాగా అయినా కట్ చేసుకోవాలి. ఇలా తురుముకున్న దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అందులోనే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, క్యారెట్ తురుము, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ చాట్ మసాలా, పావు స్పూన్ పసుపు, పావు కప్పు మైదా పిండి వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఒక కోడిగుడ్డుని తీసుకొని పగలగొట్టుకొని బౌల్లో వేసుకోవాలి. దాన్ని స్పూన్తో బాగా బీట్ చేసుకోవాలి. ఫోర్ బ్రెడ్ పీసెస్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఈ బాల్స్ని ఎగ్ మిక్చర్లో డిప్ చేసి బ్రెడ్ క్రమ్స్ని కోట్ చేసుకోవాలి. ఇలా బ్రెడ్ పౌడర్ బాగా పట్టించి ప్లేట్లో పెట్టుకోవాలి. మిగిలిన బాల్స్ కూడా ఇలానే ఎగ్లో డిప్ చేసి బ్రెడ్ క్రమ్స్ని కోట్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే క్రిస్పీగా ఫ్రై అవుతాయి. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ బాల్స్ అన్నీ వేసుకొని అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన బాల్స్ కూడా ఇలానే క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎగ్ లాలీపాప్స్ రెడీ అయిపోయాయి. ఇవి టమాటా కెచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. సాయంత్రం పూట ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching this video.